ఆల్రెడీ మనం సర్వే నిర్వహించి గ్రామ సభలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు మన ఆనరబుల్ స్పీకర్ ద్వారా మీ అందరికి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మన గౌరవ స్పీకర్, ఆనరబుల్ స్పీకర్ వికారాబాద్ మండలంలో పెళ్లిమడుగులో ప్రారంభిస్తారు.
6వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు పడుతున్నారు. మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం
మొదటి మంజూరు పత్రాన్ని పెళ్లిమడుగు గ్రామంలో అందజేయడం జరిగింది. మరి కంగ్రాచులేషన్స్ మీకు ఎవరైతే ఇందిరమ్మ చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. కంగ్రాచులేషన్స్ అండి. నెక్స్ట్ మన్య జరుగుతుంది. మీకు అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి ఆటోమేటిక్గా. మీ అకౌంట్ అన్ని కూడా ట్యాగ్ అయినాయి కాబట్టి మరి స్పీకర్ సార్ thank you. రెండో ప్రొసీడింగ్ నెక్స్ట్ బుడ్డయ్య గారి సరిత రావాలి. సరిత సర్వేల్ యాదమ్మ. నెక్స్ట్ అందరికీ మీ అందరికి కూడా కంగ్రాచులేషన్. సర్వేల్ యాదమ్మ గారు ఐదుగురికి కూడా ఇచ్చారు, మిగతా అందరికి కాబట్టి మీకు ఆనరబుల్ స్పీకర్ గారి ద్వారా ప్రొసీడింగ్ అందినందుకు మీకు కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ నారాయణగూడెం కమాల్ రెడ్డి, అక్కడ ఫోటో భరోసా కింద మీకు అందుతున్నందుకు. నెక్స్ట్ నారాయణగూడెం కమాల్ రెడ్డి, కమాల్ రెడ్డి ఓకే ఫోటో దిగుతారు. నెక్స్ట్ సార్ కావాలి మళ్ళీ
శ్రీమతి శ్రీలత గారు, శ్రీమతి శ్రీలత గారు, శైలజ గారు, శైలజ గారు ఎవరైనా ఉంటే కూడా
సన్మానించి కలిసి సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
మీకు మైపాలన్న మాట్లాడినట్లు ఎలక్షన్లో గుడికాడ నిలబడి మా అక్క చెల్లెళ్ళకంతా మాట ఇచ్చిపోయింది. అమ్మ కాంగ్రెస్ను గెలిపించుకోండి, 10 సంవత్సరాలు మనం నష్టపోయినాము, రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు, ఎట్లయితే రాజశేఖర్ రెడ్డి చేసిండో పని అట్లా చేస్తాడు అని చెప్తే నన్ను నమ్మి నా మాటలు నమ్మి పెద్ద ఎత్తున ఈ గ్రామం నుంచి మెజారిటీ ఇచ్చింది. మరి ఈ ఏ గ్రామం పెట్టుకోవాలని అడిగినప్పుడు కలెక్టర్ గారు అడిగినప్పుడు నేను పెళ్లిమడుగు పెట్టండి అని చెప్పిన. పెళ్లిమడుగుల రాజకీయం ఏమన్నా ఉండని రాజకీయాలు జోలికి పోకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటి విషయంలో అందరినీ సమానంగా తీసుకుంటాం. ఎలక్షన్స్ అప్పుడే రాజకీయాలు, ఎలక్షన్ తర్వాత రాజకీయాలు లేవు. మైపాలన్న అన్నట్టు పేదోళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకు ముందు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి అని ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, నేను కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ నిర్ణయం చేసినాం. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అట్లనే ఇచ్చినాం. పార్టీలకు సంబంధం లేకుండా ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చినాం, ఎవరు ఇల్లు అడిగితే వాళ్ళకి ఇచ్చినాం, ఎవరు పెన్షన్ అడిగితే వాళ్ళకి ఇచ్చినాం. కానీ బాధ ఉన్నది నాకు ఇంకా కొద్దిగా ఏడాది అయినా ఏడాది 13 నెలలు అవుతుంది. బాధ ఎందుకున్నదంటే మేము అధికారంలోకి వస్తాం, తెలంగాణ రాష్ట్రం అంటే చాలా పైసలు ఉన్న రాష్ట్రము, చాలా పైసలు ఉన్న రాష్ట్రం ఇది. మరి ఆ పైసలతో మేము ఇచ్చిన పనులన్నీ మీకు చేసి పెట్టాలని చాలా ఆశతో ఉంటిమి, నేను కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ.